రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తన గ్రంథము 102వ అధ్యాయము 17వ వచనము. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దిక్కులేని దరిద్రుల ప్రార్థన అంటే ఎవరైనా సరే మనము ప్రార్థన చేయటానికి అర్హులమే. దేవునికి మొర్ర పెట్టడానికి మనకు ఏ అనర్హత లేనే లేదు. నీవు ఎవరివైనా, ఎలాంటి స్థితిలో ఉన్నా, ఏ కులము ఏ మతంలో పుట్టినవాడవైనా అందరూ ఆయన బిడ్డలే. కాబట్టి నీ యొక్క దీన స్థితిలో, నీకు దిక్కు తోచనటువంటి స్థితిలో, నీ యొక్క దరిద్రతలో నీవు చేసేటువంటి ప్రతి ప్రార్థన ఆయన అంగీకరిస్తాడంట, దేనిని నిరాకరింపడంట. అందుకే ఆయన చెప్తాడు, నా యొద్దకు వచ్చేవారిని నేను ఏమాత్రము త్రోసివేయను అని. అందుకే ఆయన యొద్దకు గనక మనం వచ్చినట్లయితే ఏమాత్రము ఆయన త్రోసివేయడు, నిరాకరింపడు. నీవు నన్ను అనుసరించేవాడవు కాదు, లేక నీవు నా ప్రజవు కాదు అని ఏమాత్రం అనడు. ఎందుకంటే సమస్త జనాంగము ఆయన సృష్టే. ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆయన ద్వారా ఊపిరి పోసుకొని వచ్చినటువంటి వారే. మరి అలాంటి తన బిడ్డలు తన యొద్దకు వస్తే ఆయన ఎందుకు కాదంటాడు? ఎందుకు నిరాకరిస్తాడు? ఎందుకు తృణీకరిస్తాడు? తప్పనిసరిగా ఆయన ఆదరిస్తాడు. అందుకే ఏ ఒక్కరు మొరపెట్టినా, ఏ ఒక్కరు విజ్ఞాపన చేసినా, మనస్సులో అనుకున్నా, చివరకు ఒక మూలుగు అయినా సరే దేవుడు ఆలకిస్తాడు. మరి ఇశ్రాయేలీలు చేసినటువంటి ఆ మొర, వారి యొక్క బాధలో వారి యొక్క మూలుగులు దేవుణ్ణి చేరాయంట. దానిని చూసి ఆయన వారిని విడిపించారు. వారు కూడా అప్పటికి దిక్కులేని స్థితిలో ఉన్నారు, దరిద్రతలో ఉన్నారు, బానిసత్వంలో ఉన్నారు, కఠినమైన పరిస్థితిలో ఉన్నారు. అది తట్టుకోలేక వారి మీద మోపబడినటువంటి ఆ యొక్క పని భారము కానీ, బానిసత్వం యొక్క కఠినమైన పని కానీ భారం అయిపోవటం వల్ల వారు నిట్టూర్పు విడిచారంట. దానిని దేవుడు ప్రార్థనగా అంగీకరించాడంట. వెంటనే వారిని విడిపించడానికి ఒక నాయకుడిని పంపించాడు మోషే. మరి మనలను ఆయనే విడిపిస్తాడు. మన ప్రార్థనలను ఆయన నిరాకరింపడు, తృణీకరింపడు. ఇది మనమందరము కూడా జ్ఞాపకము చేసుకోవాలి. దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. అది ఎప్పుడు నీవు మొరపెడతావా అని ఆయన నీ తట్టు చూస్తూ ఉన్నాడు, నీ తట్టు చెవియొగ్గి ఆలకిస్తూ ఉన్నాడు. నీవు ఒక్క మాట పలుకుతావా, తండ్రి నాయనా నన్ను రక్షించు, నన్ను కాపాడు, నేను పాపిని ఒప్పుకోలు, దానిని కూడా వినటానికి ఆశగా ఉన్నాడు. పశ్చాత్తాపాన్ని వినటానికి ఆశగా ఉన్నాడు, ఆసక్తిగా ఉన్నాడు, చెవి యొగ్గి ఉన్నాడు. కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తుంది. లోకంలో ఎవరు ప్రార్థించినా ఆయన కనుదృష్టి చూస్తుంది, ఆయన చెవు వింటుంది. ఏకకాలంలో అనేకుల ప్రార్థనలు ఆలకించి వాటికి జవాబులు అనుగ్రహించగలిగినటువంటి సర్వశక్తిమంతుడైన దేవుడు మనకు ఉన్నాడు. ధైర్యం తెచ్చుకుందాం. మన దిక్కులేని స్థితి, ఎటూ దిక్కు తోచట్లేదు, ఏ పరిస్థితులు కూడా అనుకూలంగా లేవు, ఎందులోకి వెళ్ళినా సరే శ్రమే, వేదనే, బాధే, దుఃఖమే అయినా సరే దేవుడు తోడుగా ఉన్నాడు. ప్రార్థించు, ప్రార్థించు, ప్రార్థించు. ప్రార్థనకు ఎలాంటి ఆటంకము లేదు. ప్రార్థన ఎప్పుడైనా సరే వినేటువంటి దేవుడు, ఆలకించే దేవుడు. ప్రార్థనను మరి విని ఆలకించడమే కాకుండా దానికి జవాబును అనుగ్రహించి అద్భుతంగా నిన్ను నీ జీవితాన్ని మార్చగలిగేటువంటి దేవుడు మనకున్నాడు. ఆయనను అనుసరిద్దాము, ఆయనకు ప్రార్థిద్దాము, ఆయనకు మొరపెడదాము. సమస్తమైనటువంటి కీడుల నుంచి తప్పించుకొని ఆయన ఇచ్చేటువంటి రక్షణ ఆనందాన్ని సంపూర్ణంగా ప్రతి ఒక్కరము అనుభవిద్దాము. అనేకులకు దానిని పంచుదాము, రుచి చూపిద్దాము. అనేకులను ఆ రక్షణ మార్గంలోనికి మనము కూడా నడిపించి ఆయన నామాన్ని ఘనపరుద్దాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఇదిగో గడిచినటువంటి కాలమంతయు కాపాడి ఈ ఉదయకాలంలో నీ పాద సన్నిధిలో నిలవబడగలగటానికి ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. సహాయం దయచేయండి. అవునయ్యా, ఇదిగో దిక్కులేని స్థితిలో, దరిద్రతలో, నలిగిపోయినటువంటి స్థితిలో నీకు మొరపెడితే నీవు నిరాకరింపకుండా, తృణీకరింపకుండా ఆలకించి ప్రార్థనలకు జవాబులు అనుగ్రహించేటువంటి గొప్ప దేవుడు. మరెంత గొప్ప దేవుడు అయినా నిన్ను కలిగి ఉన్నందుకు నిజముగా మేము ధన్యులము. అందుకే నీ యొద్దకు రావటానికి ఏమాత్రము సంకోచించకుండా, ఏమాత్రము అనుమానములు చూపించకుండా ప్రతి ఒక్క ప్రజ, మరి నీవారైనా కాకపోయినా ప్రతి ఒక్కరూ నీ బిడ్డలే కాబట్టి ఏ ఒక్కరు మరి నిన్ను తెలుసుకొని నిన్ను ఆశ్రయించి నీ యొద్దకు వచ్చి మొర పెడితే వారి మొరను నీవు ఆలకించి వారికి గొప్ప విడుదలను అనుగ్రహించేటువంటి దేవుడు, రక్షణలో నడిపించే దేవుడు. కాబట్టి మేమందరము కూడా మా ప్రార్థనల ద్వారా మా రక్షణను కొనసాగిస్తూ అనేకులను రక్షణ మార్గంలోనికి నడిపించి నీ నామాన్ని ఘనపరిచే వారంగా ఈ లోకంలో జీవించగలిగేటట్లు నీ కృప చూపించి ఆశీర్వదించండి. సమస్తమైన మేలులతో నింపండి నాయన. ప్రతి ఒక్కరూ కూడా నిశ్చయంగా నీ యొద్ద నుంచి ఆశీర్వాదం పొందుకునేటట్లు కృప చూపించవలసిందిగా యేసయ్య పరిశుద్ధమైన నామపేట ప్రార్థించి పొందుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.